హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో ఉన్నాము. నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు షాప్లోకి ఎంటర్ అవ్వగానే ఫుల్ డెకరేషన్ కనబడుతుంది. స్టాఫ్ని చూస్తేనేమో ఫుల్ హ్యాపీగా ఉన్నారు, లోపలికి వస్తేనేమో ఇంత స్టాక్ కనబడుతుంది.
మనకి ఎవ్రీ సండే ఎలా ఉంటుందో అలా కాకుండా ఈ సండే ఏంటంటే సండే కాకుండా మనకి షాప్ యానివర్సరీ స్పెషల్గా సాటర్డేనే మనం స్టాక్ అంతా మనం ఇస్తున్నాం అనమాట. అది కూడా యానివర్సరీ స్పెషల్లో ఫ్లాట్ 50%లో ఇస్తున్నాం.
ఓకే ఓకే, యానివర్సరీ కాబట్టి
ఫిఫ్త్ యానివర్సరీ స్పెషల్గా మనం ఆన్లైన్లో మనం ఎవ్రీ సండే ఇచ్చేది కాకుండా ఇంకా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి యానివర్సరీకి ఫ్లాట్ 50%.
ఓకే.
పట్టు చీరలు తీసుకోండి, ఫ్యాన్సీ చీరలు తీసుకోండి, పెట్టుబడి చీరలు తీసుకోండి, ఏ చీరలు తీసుకున్నా సరే ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం.
ఒకసారి ఇలా ఒకసారి కెమెరా ఒకసారి ఇటువైపు చూపించండి, ఎన్ని చీరలు ఉన్నాయో అసలు.
చూసారా మనకి
క్వాంటిటీలో ఉన్నాయండి. అంటే జస్ట్ ఒక సెక్షన్ లో మాత్రమే ఉన్నాను నేను, అసలు స్టోర్ అంతా.
ఇంకా మనం చూడవలసింది ఇంకా చాలా ఉంది. స్టోర్ అంతా చూడాల్సింది అంటే పైన మనకి ఇంకా ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది, కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా చాలా స్టాక్ ఉంటుంది. బ్రైడల్ కలెక్షన్ లో కూడా ఫ్లాట్ 50% ఉంది.
ఓకే,
చూసారా, ఇవన్నీ చూడండి, మీకు అన్ని కూడా బ్రైడల్ కలెక్షన్, మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్, అవి కూడా ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్స్ మీకు ప్యూర్ ఆల్ సారీస్ మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్.
ప్యూర్ పట్టు చీరల్లో ఇవి ప్యూర్ కదండి, వెడ్డింగ్ కలెక్షన్స్ ఇవన్నీ. ఇవి కూడా ఇప్పుడు ఆఫరా వీటిపైన? అంటే లైక్ ఒక 15 ఉంటే 7,500, 20 ఉంటే 10,000 అట్లా.
మనకి ఇదిగోండి 12,000 ఉంది మనకి. 50% అంటే 6,000కే వస్తుంది.
అవునా, అలా కూడా ఉన్నాయి. వావ్,
ఇలాగా మనకి 18,000, మనకి 9,000కే వస్తుంది.
9,000కి వచ్చేస్తుంది.
ఫ్లాట్ 50% డిస్కౌంట్ అట్లా స్పెషల్గా ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే మనకి ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేషన్, మనకి సీజన్ అన్ సీజన్తో సంబంధం లేకుండా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం, ఫ్లాట్ 50% డిస్కౌంట్.
ఓకే,
మీకు అది తెలుసు, సిబిఆర్ అంటే పట్టు చీరలకు స్పెషల్ అని.
సో 5th యానివర్సరీ కాబట్టి అస్సలు మామూలుగా లేదు.
దానికి
కలెక్షన్ అయినా సరే, ఆఫర్స్ అయినా సరే కొంచెం డీటెయిల్గా చూపిద్దామండి ఇంకా అందరి కోసం.
చూపిస్తాను, మీకు ప్రతిదీ చూపిస్తాను చూడండి. స్టార్టింగ్గా మనకి స్పెషల్గా చూపిస్తాను.
ఓకే
మనం ఎవరి సండే మనం 1500, 1600 ఆరు ఇట్లా ఇచ్చే అన్ని కూడా యానివర్సరీ స్పెషల్గా ఇస్తున్నాను.
ఓకే, అంటే స్పెషల్ కలెక్షన్, స్పెషల్ రేట్ కూడా ఉంటుంది.
ఇలా చూడాలి మీరు, రేట్ కూడా స్పెషల్గా ఇస్తున్నాను. ఇలా చూడాలి, ఇలా చాలా కలెక్షన్ వచ్చింది చూసారు కదా స్టాక్ అంతా కూడా మీరు.
అవునండి, మర్చిపోయా, మరి ఆన్లైన్ సంగతి ఏంటి, ఇప్పుడు ఉంటుందా?
కంపల్సరీ మనకి సండే ఎలా ఉంటుందో అలాగే మనకి సాటర్డే ఈ యానివర్సరీ స్పెషల్గా ఆన్లైన్ కంపల్సరీ ఉంటుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఓన్లీ పట్టు సారీస్కి మాత్రమే. మనకి ఫ్యాన్సీ సారీస్ అన్ని కూడా ఆఫర్లో ఉన్నాయి, కానీ డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవాల్సిందే. మనకి
అంటే ఇప్పుడు మనము ఈ పట్టు చీరలు ఏవైతే మనం చూపిస్తామో ఇవి ఆన్లైన్ లో తీసుకోవచ్చు.
ఆన్లైన్లో చూపించే ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో. అది కూడా ఇంకా స్టోర్కి వస్తే ఏంటంటే స్పెషల్ ఆఫర్ మీకు ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంది మనకి.
ఓకే, ఆహా,
ఎవరి పర్చేజ్ మీద కూడా ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంది.
అంటే మినిమం ఇంత బిల్ చేయాలి అన్నట్టు ఉందా అండి?
అలా ఏం లేదు, ఎవరి గిఫ్ట్ మీద మనకి ఎవరి పర్చేజ్ మీద మనకి ఒక ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నాం అనమాట.
ఆహాహా, అంటే మినిమం బిల్తో సంబంధం లేదు, షాప్కి వచ్చి ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకు ఒక మంచి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుందంట.
ఇది చూడండి మేడం,
అంటే ఆ గిఫ్ట్ అనేది ఇప్పుడు యానివర్సరీ రోజు మాత్రమే ఉంటుందండి అట్లా ఒక్కరోజు.
ఒక్కరోజు మేడం స్పెషల్గా ఇస్తున్నాము.
ఓకే,
మనకి సేల్ అయితే మాత్రం కంటిన్యూ ఉంటుంది స్టాక్ ఉన్నంత వరకు.
మరి ఆఫర్స్ ఎప్పటి వరకు ఉంటాయి?
స్టాక్ ఉన్నంత వరకు మనకి యానివర్సరీ స్పెషల్గా స్టాక్ ఇస్తున్నాం కదా, ఈ ఆఫర్లో 50% అన్నది మనకి.
ఈ మే 25th రోజున యానివర్సరీ సేల్ అనేది స్టార్ట్ అవుతుంది. యానివర్సరీ కాబట్టి అస్సలు మాటల్లో చెప్పలేమండి, మీ స్టోర్కి రావాల్సిందే.
ఇది చూడండి, మనం యానివర్సరీ స్పెషల్గా ఇస్తున్నాం ఓన్లీ 1300. చూసారా, ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 1300లో. పట్టు చీరల మేము పట్టు చీరలా లేవు, మీరు చూసుకోవటం స్టాక్ చూసుకోండి, మీకు అన్లిమిటెడ్ స్టాక్.
ఏమంటారు, సముద్రం అని చెప్పా. అన్లిమిటెడ్ స్టాక్, ఎంత కావాలన్నా మీరు అంత క్వాంటిటీలో తీసేసుకోవచ్చు.
ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఓన్లీ 1300 యానివర్సరీ స్పెషల్ అనమాట.
ప్రైస్ చెప్పారా ఇంతకీ? 1300 రూపీస్ యానివర్సరీ సందర్భంగా.
చూసారా, ఇవన్నీ కూడా 1300లో.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి.
మీరు చూడండి, మీకు ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ మీకు వీడియోలో కొన్నే చూపిస్తున్నాను.
ఎన్ని వచ్చాయో
అన్లిమిటెడ్ స్టాక్ మీకు 1300లో ఎన్ని కావాలో దాన్ని ఇస్తాను మీకు.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా స్టాక్ ఉంది.
ఇలా చూసుకోవచ్చు.
చూడండి,
ఇవన్నీ కూడా 1300లో
1300 రూపీస్లో బోలెడన్ని వెరైటీస్ వచ్చాయి.
చూసుకోండి.
ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం కోసమైనా మీరు క్వాంటిటీలో కొనొచ్చు. ఇంత తక్కువలో పట్టు చీర అంటే మామూలు విషయం కాదు కదా.
చూడండి స్టాక్ చూసారా, కుప్పలు కుప్పలుగా ఉంటాయి. ఈ పట్టు చీరలైనా అనుకోవాలి, అలా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే CBR అంటే ఓన్ వేవర్స్ కాబట్టి పట్టు చీరలు స్పెషల్ అనమాట.
వీవర్స్ కాబట్టి
చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1300లో.
సో అందులోనూ 5th anniversary జరుపుకుంటున్నారు. సో ఆనందం కోసం మనతో ఆనందాన్ని పంచుకుంటున్నారండి. సో స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి, మంచి కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, ఇంకా మనకి యానివర్సరీ అంతా స్పెషల్గా వచ్చినాయి అనమాట. చూడండి ఇలా ఉన్నాయి చూడండి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగా వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి 16, 17 ఎవరి సండే ఇస్తాం. మనకి 5th anniversary సిబిఆర్లో 5th anniversary celebrations ఒక్కరోజు ముందుగా వచ్చింది మనకి May 25th. అంటే మనకి సండేకి ఒక్కరోజు ముందు వచ్చేసింది అనమాట. దానికోసం స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
ఓకే,
చూసారు, ఇవన్నీ కూడా ఓన్లీ 1500.
1500 రూపీస్లో మంచి మంచి కలర్స్, డిజైన్స్
1500లో మీ సారీస్ అయితే మాత్రం ఈ యానివర్సరీ స్పెషల్ అనమాట. అన్లిమిటెడ్ స్టాక్ అంతా కూడా.
కూడా బాగుంది. ఆఫ్ వైట్లో పింక్, రాణి పింక్ మ్యాచింగ్ చేశారు.
ఇలా చూడండి, చూసారా, మీకు ఇవన్నీ కూడా ఓన్లీ 1500లో స్టాక్ అయితే మీకు అన్లిమిటెడ్లో చూసుకోవచ్చు మీరు.
అసలు కన్నుల పండగ,
కలర్ అలా పట్టు చీరలు అనుకోకూడదు, అలాగా పట్టు చీరల పండగ అనమాట.
కెమెరాకి నిండుగా అలా ఉందండి.
అలాగా చూడండి స్టాక్
సూపర్ అసలు. లావెండర్ లో చాలా తెప్పించినట్టున్నారు కదండి ఈసారి.
ఇప్పుడు రన్నింగ్ ఫుల్గా రన్నింగ్లో ఉంది కాబట్టి కలర్స్ అన్ని కూడా మనకు బాగా వచ్చినాయి. ఇదే చూడండి,
ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి ఈసారి.
ఇవన్నీ కూడా ఓన్లీ 1500లో.
అంటే సింగిల్ కలర్ లో ఎక్కువ క్వాంటిటీలో తెప్పించారు ఈసారి. అందరూ లావెండర్ లావెండర్ అంటున్నారు కదా.
ఎందుకంటే మనం ఓన్ వ్యవసాయం కాబట్టి యానివర్సరీ స్పెషల్గా ఇవ్వాలి, మా కస్టమర్స్ అందరికీ కూడా స్పెషల్గా ఉండాలని చెప్పేసి మనకి సింగిల్ కలర్స్లో కూడా ఎక్కువ వచ్చినాయి అనమాట.
1500లోనే కదా ఇవి?
చూడండి, ఇవన్నీ కూడా 1500.
1500 రూపీస్లో.
స్టాక్ చూసారు మీరు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, మీరు చూడాలి కానీ చాలా స్టాక్ ఉంది.
ఓ ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
ఇలా ఇవన్నీ కూడా 1500లో చూడండి.
ఓకే, మీరు యానివర్సరీ రోజు వచ్చి ఇక్కడ పర్చేస్ చేస్తే గనక
డైరెక్ట్ షాప్కి వస్తే ఏంటంటే అంతా స్పెషలే మీకు. ఫ్లాట్ 50%. ఎనీ ఫ్యాన్సీ సారీ తీసుకోండి, బ్రైడల్ కలెక్షన్ తీసుకోండి, ఏది తీసుకోండి.
ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటుగా
మీరు అన్ని చోట్ల చూస్తుంటారు ఫ్యాన్సీ సారీస్ కుప్పల కింద వేసి అమ్మటం. మన దగ్గర మాత్రం పట్టు చీరలు కుప్పల కింద వేసి అమ్ముతున్నాం.
పట్టు చీరలు కుప్పలుగా వేశారు. అది 1500 రూపీస్లో.
ఎలా చూసారా, ఇవన్నీ కూడా 1500లో. చూడండి ఎంత స్టాక్ ఉందో మీకు.
ఇప్పుడు ఏం చూపిస్తున్నారండి?
మేడం సిబిఆర్లో యానివర్సరీ సండే స్పెషల్ కాకుండా యానివర్సరీ స్పెషల్లో చూడండి, ఫేస్టల్ షేడ్స్లో చాలా వచ్చినాయి. టోటల్ సిల్వర్లో చూడండి, డిజైన్స్ కలర్స్ చాలా అంటే చాలా వచ్చినాయి అనమాట. అవి కూడా మనం మొత్తం సెల్ఫ్లో, ఎందుకంటే యానివర్సరీ స్పెషల్గా మనం మన ఆన్లైన్ కస్టమర్స్ అందరికీ కూడా స్పెషల్గా ఇవ్వాలి.
ఇవి సెల్ఫ్లో. ఓకే,
5th anniversary కాబట్టి ఇంకా స్పెషల్గా ఉండాలని చెప్పేసి మనం 25, 26 ఆ రేట్లో ఇచ్చేవాళ్ళు ఇవన్నీ కూడా. మనం ఓన్లీ ఇప్పుడు యానివర్సరీ స్పెషల్గా 1800, 1800లో
1800లో మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది.
సిల్వర్ జర్వీలో వచ్చేసి మొత్తం ఫేషియల్ షేడ్స్లో ఎక్కువ. ఇలా చూడండి,
చూడండి, మొత్తం off white silver zari, సేమ్ ప్యూర్ లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి.
ఇలా చూడండి, సేమ్ మీకు. ఎందుకంటే మనకు సిబిఆర్ అంటే మీకు తెలిసిందే, ఓన్ వీవర్స్, మనకి ప్యూర్ బ్రైడల్ కలర్స్లో ఏ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఏమొస్తాయో అవి కూడా మనం తక్కువలో ఇస్తాం అనమాట. అందులోకి మనకి ఈ యానివర్సరీ స్పెషల్గా చాలా ఇచ్చినాము. ఇవే కాదు, మన దగ్గర ఫ్లాట్ షాప్లో ఏది తీసుకున్నా సరే ఫ్లాట్ 50% డిస్కౌంట్లో కూడా ఉన్నాయి. మీరు చూడండి, ఇందులో ఫ్యాన్సీ చీరలో మనకి చూసారా కలర్ చూడాలి, మీకు కలర్స్ వేస్తున్నాను చూడండి, ఎన్ని కలర్స్ స్టాక్ అయితే మీకు అన్లిమిటెడ్.
మిగతా ఫ్యాన్సీ చీరల్లో, ప్యూర్ వెడ్డింగ్ చీరల్లో
మీకు ఫేస్టల్లో ఇన్ని కలర్స్ కానీ ఎక్కడ ఉండవు మీకు. చూడండి, ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా 1800లో, 1800లో
1800 రూపీస్లో మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. కొంచెం డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి.
ఇలాగా.
ఇక ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి.
ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో ఇస్తాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్ కంపల్సరీ ఉంటుంది. ఈ యానివర్సరీ స్పెషల్గా ఇంకా ఏంటంటే మన స్టోర్కి వస్తాయంటే చాలా వెరైటీస్ తీసుకోవచ్చు, అందులో ఫ్లాట్ 50% డిస్కౌంట్లో. ఇలా చూడండి,
సో మీరు యానివర్సరీ రోజు వస్తే కనుక మంచి కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉండబోతోంది.
ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉంటాయి అన్నీ కూడా. చూడండి, ఆన్లైన్లో అయితే మనకి ఓన్లీ 1800లో యానివర్సరీ స్పెషల్ అన్నమాట.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
చూసారా
ఇంకా
చూడండి, ఇంకా స్పెషల్గా వచ్చినాయి మనకి. ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి, అన్నీ కూడా బ్రైట్ కాంబినేషన్లో వస్తాయి. ఇలా చూడండి,
మొత్తం బ్రైట్ కలర్ చార్ట్ అండి.
బ్రైట్ కలర్
కుట్టు బార్డర్ కాన్సెప్ట్ తో వచ్చిన చీరలు.
డిజైన్స్ అన్ని కూడా స్మాల్ డిజైన్స్లో వస్తాయి అనమాట, ఆల్ ఓవర్లో. చూసారా, ఇట్లా
అన్నీ లైట్ వెయిటే ఉంటాయి. క్లాత్ అయితే సాఫ్ట్ గానే ఉంటుంది ప్రతిదీ కూడా. అంటే బార్డర్ దగ్గర
మనకి ఇందులో ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి మీకు. నేను జస్ట్ కొన్ని చూపిస్తున్నా మీకు, ఎందుకంటే యానివర్సరీ స్పెషల్ కాబట్టి స్టాక్ కూడా అన్లిమిటెడ్లో తెప్పించిన మొత్తం అన్ని కూడా మీకు
అన్లిమిటెడ్ స్టాక్, అన్లిమిటెడ్ ఆఫర్స్ కూడా.
ఆఫర్స్ కూడా మనకి ఎవ్రీ సండే మనకి 2300, 2200 ఆ రేంజ్లో పెట్టేవాళ్ళు మనం. యానివర్సరీ కాబట్టి ఈ యానివర్సరీ 5th యానివర్సరీకి స్పెషల్గా ఇస్తున్నాం ఓన్లీ 1900లో.
ఓకే, 1900 రూపీస్.
1900లో
అయితే ఇప్పుడు స్టాక్ అంటే ఈ ఆఫర్స్ ఉన్నంత వరకు, స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్స్.
ఈ ఆఫర్స్ స్టాక్ ఉన్నంత వరకు, ఈ ఆఫర్స్ స్టాక్ ఉన్నంత వరకు యానివర్సరీ ఆఫర్ అనమాట.
అంటే ఈ చీరలు మళ్ళీ నెక్స్ట్ వీక్ అయితే ఉండవు అసలు.
మనకి ఉండవు. మనకి యాక్చువల్గా మనకి సండే సండే పెట్టిందే మనకి 2 డేస్లో మొత్తం స్టాక్ అంతా అయిపోతుంది మనకి.
అవునవును అవును.
అందులోకి ఈ ఆఫర్లు ఈ యానివర్సరీ స్పెషల్ అయితే మనకి స్టాక్ అసలు ఉండదు. అందులోకి మనం అన్లిమిటెడ్.
ఎందుకంటే రెగ్యులర్ కన్నా మీరు చూస్తే అర్థమవుతుందండి ఇంత తగ్గించి పెట్టారు.
చూడండి కలర్స్ డిజైన్స్ 1900లో. ఇది కూడా మనకి సిబిఆర్లో ఆన్లైన్ అంతా కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇదే కాకుండా మనకి ఏంటంటే స్టోర్కి వచ్చామంటున్నాం యానివర్సరీ స్పెషల్గా మన దగ్గర ఏంటంటే ఫ్లాట్ 50% డిస్కౌంట్. బ్రైడల్ కలెక్షన్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ
అసలు ప్యూర్ పట్టు ఉన్నాయండి, అసలు అన్ని ఆఫర్లో వస్తున్నాయి.
ఇలా చూడండి. మీరు చూసారా 1900లో కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. మీరు ఎక్కడ కూడా మీరు చూసుంటే ఇలా కుప్పలు కుప్పలుగా పట్టు చీరలు అన్నది. మీరు ఫ్యాన్సీ చీరలు చూడొచ్చు, సింథటిక్ చీరలు చూడొచ్చు. ఇలా కుప్పలు కుప్పలుగా యానివర్సరీ సేల్లో పట్టు చీరలు అమ్మటం అన్నది మన ఓన్లీ సిబిఆర్కే ఉంటుంది. ఎందుకంటే సిబిఆర్ ఓన్ వేవర్స్ కాబట్టి ఇన్ని కుప్పలు కుప్పల చీరలు ఉంటాయి. చూసారా ఇవన్నీ కూడా 1900లో. చూడండి స్టాక్ మీకు అలా వేస్తూనే ఉంటాను. ఇదే కాదు ఇంకా మన దగ్గర ఇంకా ఓపెన్ చేయాల్సిన స్టాక్ చాలా ఉంది. అంతే మీకు అందుకనే కోసం మీకు అందుకనే అన్లిమిటెడ్ స్టాక్ అని చెప్తున్నా మీకు యానివర్సరీ అంతా కూడా.
కొంచెం వీడియో పర్పస్ మాత్రం ఈ మాత్రం తీసి పెట్టారు ఇంకా.
చూడండి 1900లో పట్టు చీరలు ఫ్యాన్సీ చీరలు అనుకోవాలి ఈ రేటుకి.
ప్రపంచం
ఇలా రాసులా కుప్పలా
రాసులుగా పోసి పట్టు చీరలు గుట్టలుగా గుట్టలు గుట్టలుగా
ఇదిగా చూడండి ఇవన్నీ కూడా 1900లో.
ఏదైనా పెట్టేసుకోవచ్చు అండి, అలా ఉన్నాయి.
చూడండి ఇవన్నీ కూడా
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి ఇంకా స్పెషల్గా వచ్చినాయి మన దగ్గర యానివర్సరీ స్పెషల్ టిష్యూ పట్టులోనే డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి మనకి.
ఓకే,
చూసారా లైట్ వెయిట్లో వచ్చినాయి, ఫాలింగ్ మెటీరియల్ వచ్చినాయి. సిబిఆర్లో స్పెషల్గా యానివర్సరీ స్పెషల్గా డిజైన్స్ కూడా స్పెషల్గా వచ్చినాయి, కలర్స్ కూడా అంత స్పెషల్ ఉన్నాయి. రేటు కూడా చాలా రీజనబుల్గా యానివర్సరీ అంటేనే ఇంకా స్పెషల్ అన్నమాట.
క్వాంటిటీ అండి
దానికోసం ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం. చూడండి 2000లో ఓన్లీ 2000లో డిజైన్స్ అన్ని చూడండి మనకి 2 3 2 4 ఎవ్రీ సండే మనం పెట్టాయి మనకి అన్లిమిటెడ్ స్టాక్లో యానివర్సరీ స్పెషల్గా పెట్టినాం అనమాట.
2000లో.
ఇవన్నీ కూడా ఓన్లీ 2000లో. చూడండి సారీస్ అయితే మీకు అన్లిమిటెడ్, ఇవేద కాదు మన దగ్గర అంతా కూడా యానివర్సరీ స్పెషల్గా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
చూసారా, ఫ్లాట్ 50% డిస్కౌంట్లో సారీ చూడాలి మీరు, డిజైన్స్ చూడాలి.
చూడండి, ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
ఇలా కుప్పలు కుప్పలుగా పట్టు చీరలు సిబిఆర్లో యానివర్సరీ స్పెషల్ అనమాట. 5th anniversary స్పెషల్గా కుప్పలు కుప్పలు పట్టు చీరలు చూడండి. అన్నీ కూడా మీకు డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే మీకు ఎన్ని కావాలంటే అన్ని చూసుకోవచ్చు. కలర్స్, డిజైన్స్, వీటితో పాటు మనకి ఫ్రీ గిఫ్ట్ కూడా తీసుకెళ్ళచ్చు. పర్చేజ్ చేసుకోవచ్చు, ఫ్రీ గిఫ్ట్ కూడా తీసుకెళ్ళచ్చు. ఇలా చూడండి,
యానివర్సరీ రోజు ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది.
చూడండి ఇవన్నీ కూడా ఓన్లీ 2000. మీరు ఎంత కావాలంటే అంత స్టాక్ ఉంది మన దగ్గర. ఎందుకంటే సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్. ఎవ్రీ సండే మనకి ఇన్ని పట్టు చీరలు చూపిస్తారు. యానివర్సరీ అంటే ఇంకెంతలా ఉంటుంది. అలాంటప్పుడు చూడండి కుప్పల చీరలు అనమాట మీకు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో. చూసారా, ఇవన్నీ కూడా 2000లో. చూడండి చూడండి రాసులు చూడాలి మీకు ఎన్ని ఉన్నాయో, ఎలా వస్తానే ఉంటాయి.
సో ఇవి కొన్ని మాత్రమే, శాంపుల్కి మాత్రమే.
ఇవన్నీ కూడా 2000లో. యానివర్సరీ అంటే స్పెషల్ అన్నమాట మనకి.
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
సాఫ్ట్ సిల్క్లో వచ్చింది మేడం, సెల్ఫ్లో టిష్యూలో సాఫ్ట్ అనమాట. సారీ చూడండి ఎంత లైట్ వెయిట్లో వస్తుందో, చాలా లైట్ వెయిట్లో సారీ, ఫాలింగ్ మెటీరియల్లో వస్తుంది మనకి సారీ అంతా కూడా. చాలా కలర్స్ వచ్చినాయి, డిజైన్స్ కూడా చాలా అంటే చాలా వచ్చినాయి. సిబిఆర్లో యానివర్సరీ అంటే మనకి చాలా స్పెషల్గా వచ్చినాయి అన్నీ కూడా. మీరు కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు మీకు.
సెల్ఫ్లో మనకి టిష్యూ పట్టులో వస్తుంది కదండి.
సెల్ఫ్
సో అవును,
ఇందాక మీకు రేషంలో చూపించిన సెల్ఫ్లోనే ఇవన్నీ కూడా టిష్యూలో వస్తాయి అన్నమాట.
టిష్యూలో
టిష్యూ అనగానే మనకి కొంచెం హార్డ్ ఉంటుంది అనుకుంటారు. ఇవన్నీ కూడా ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, లైట్ వెయిట్లో వస్తాయి. డిజైన్స్ చూడండి మీకు ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఈ యానివర్సరీ స్పెషల్ అనమాట ఇవన్నీ కూడా మనకి. ఇవన్నీ కూడా మనకి 4000 5000 ఆ రేంజ్లో ఉంటాయి టిష్యూ పట్టు అంతా కూడా. మనకి యానివర్సరీ స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా. చూడండి
కలర్స్ చూడండి అసలు ఎన్ని ఉన్నాయో.
కలర్స్, మీకు డిజైన్స్, మీకు ఈ యానివర్సరీ అంతా కుప్పలు కుప్పలుగా పట్టు చీరలే మా షాప్లో అంతా కూడా. సిబిఆర్లోనే యానివర్సరీ స్పెషల్ కుప్పల సారీస్ అనమాట. చూసారా, ఇవన్నీ కూడా మనకి చాలా ఆఫర్లో కూడా ఇస్తున్నాం మనం. 21లోనే ఇస్తున్నాం, 2100లో.
2100.
చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయి మీకు, డిజైన్స్, కలర్స్ చూసారా ఇవన్నీ కూడా.
అదిరిపోయాయి అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ. సో ఫాస్ట్ గా వచ్చేసేయండి. షాప్ ఓపెనింగ్
ఇవన్నీ కూడా మీకు డైరెక్ట్ మనకి ఏంటి ఆన్లైన్లో చూసుకోవచ్చు. అలా కాకుండా మనకి యానివర్సరీ స్పెషల్గా ఏంటంటే ఫ్లాట్ 50% డిస్కౌంట్లో కూడా ఆల్ వెరైటీస్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ స్టోర్కి వస్తే ఇవన్నీ చూసుకోవచ్చు. మీరు కలర్స్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. చూడండి ఎక్కడ చూసుంటారు మీరు పట్టు చీరలు కుప్పలు కుప్పలుగా అమ్మటం అన్నది ఓన్లీ సిబిఆర్లోని.
సాధ్యం.
అది కూడా ఎందుకంటే ఓన్ వీవర్స్ కాబట్టి చూడండి, మీకు క్వాంటిటీ చూడండి ఎంత ఉన్నది స్టాక్ మీకు చూసారా.
అంటే ఇంత క్వాంటిటీలో ఇవ్వడం మళ్ళీ
ఇవన్నీ కూడా మనకి 21K ఇస్తున్నారు.
2100లో.
ఇవన్నీ కుప్పలు కుప్పలుగా పట్టు చీరలు అనమాట. ఓన్లీ 21K.
Next చూద్దాం.
చూడండి, మనకి కంచిలో మనకి కుట్టు బార్డర్లో వచ్చినాయి అనమాట. ఇలాగ మనకి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి. ఇందులో చాలా అంటే చాలా డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా మనకి 5000 ఆ రేంజ్లో వస్తాయి. మనం ఎవ్రీ సండే కూడా మన ఆఫర్లో మనకి 2800, 2600 అట్లా ఉంటాయి. మనకి ఏంటంటే ఈ సండే కాకుండా మనకి 25th, May 25th ముందుగా ఒక రోజు వచ్చింది మనకి సెలబ్రేషన్ అనమాట. యానివర్సరీ సిబిఆర్లో మనకి 5th anniversary celebration వచ్చింది కాబట్టి మనం స్పెషల్గా వేస్తున్నాం 2200కి.
సూపర్ ఉన్నాయండి చీరలు అయితే.
చూడండి, సారీ చూడాలి, కలర్ చూడొచ్చు, డిజైన్ చూడొచ్చు, ఇవన్నీ కూడా చాలా
కలర్స్ చూడండి మనకి కంచి బ్రైడల్లో వస్తాయి చూడండి. అలాంటి కలర్స్ అలాంటి డిజైన్సే తీసుకొచ్చారు.
ఇలా మంచి కాంబినేషన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2200లో ఇస్తున్నాం.
2200 మాత్రమే.
అది కూడా మనకి యానివర్సరీ స్పెషల్గా ఇస్తున్నాం. అన్లిమిటెడ్ స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ కంపల్సరీ ఉంటుంది. అంతేకాకుండా మనకి ఏంటంటే యానివర్సరీ స్పెషల్గా టోటల్ షాప్లో ఎన్ని సారీ ఏ సారీ తీసుకున్నా, బ్రైడల్ తీసుకోండి, ఫ్యాన్సీ సారీస్ తీసుకోండి, ఏ చీర తీసుకున్నా సరే ఫ్లాట్ 50% డిస్కౌంట్లో యానివర్సరీ స్పెషల్గా ఇస్తున్నాం. అదే కాకుండా మన దగ్గర ఈ యానివర్సరీ స్పెషల్ అంతా పట్టు చీరలన్నీ కూడా రాసులుగా ఇస్తున్నాం.
ఎంత బాగున్నాయో అసలు.
చూడండి, కలర్ కాంబినేషన్ మనకి డబుల్ డబుల్ కావాలన్నా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2200లో. చూసారా, పట్టు చీరలు రాసులుగా వేసి ఓన్లీ సిబిఆర్లోనే దొరుకుతాయి మీకు ఇలాగా.
2200 రూపీస్లో. అది కూడా యానివర్సరీ స్పెషల్.
చూడండి, యానివర్సరీ సేల్ అంటే మనకి పట్టు చీరలు రాసులుగా పోసి ఇస్తున్నాం. చూసారా, ఇవన్నీ కూడా 2200లో. ఇదిగో
వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ మన వీడియో కోసం కొన్ని పార్సల్ ఓపెన్ చేసాం అనమాట.
ఇలా
ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది మన దగ్గర. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 2200లో.
ఎంత మంది వచ్చినా స్టాక్ అయితే కొదవే ఉండదు, అలా ఉంది.
ఇలా డైరెక్ట్గా స్టోర్కి వస్తే ఏంటంటే యానివర్సరీ స్పెషల్గా పర్చేస్ చేసిన వాళ్ళకి ప్రతి పర్చేజ్కి మనకి ఫ్రీ గిఫ్ట్ అన్నది కూడా ఉంది.
యానివర్సరీ రోజు అది.
అలాగా ఇవన్నీ కూడా 2200లో.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
చూడండి, టిష్యూ పట్టులోనే మనకి స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మీనా వర్క్తో స్మాల్ మీనా వర్క్ వచ్చింది. ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చాలా అంటే చాలా వచ్చినాయి అనమాట
టిష్యూ పట్టులో
టిష్యూ పట్టులో. అందులోకి మనకి స్పెషల్ ఆఫర్ అనమాట. మన యానివర్సరీకి 5th anniversary special ఆఫర్లో చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇది కూడా మనకి చాలా బాగా వచ్చింది. చూసారా డిజైన్స్ అన్ని కూడా
5th యానివర్సరీకి అంటే ఈ చీరలు కాదండి, షాప్ లో ఉన్న చీరలు 50% డిస్కౌంట్తో తీసుకోవచ్చు.
ఫ్లాట్ 50%. మన సింగిల్ సారీ తీసుకున్నా కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
ఇవైతే ఆల్రెడీ మనకి డిస్కౌంట్ చేసి ప్రైస్ చెప్తున్నారు.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2800, 2900 అట్లా ఉండేది మనకి ఎప్పుడు కూడా సండే సండే కూడా. ఈ స్పెషల్గా ఇప్పుడు ఏంటంటే యానివర్సరీ స్పెషల్గా ఇస్తున్నాం 2500కే.
చూడండి, 2500 అనమాట. ఇవన్నీ కూడా సిబిఆర్లో యానివర్సరీకి స్పెషల్గా కుప్పలు కుప్పలుగా పట్టు చీరలు ఇస్తున్నాం.
అది
అందరూ ఫ్యాన్సీ చీరలు, సింథటిక్ చీరలు ఇస్తారు. చూడండి మీకు ఇలా చూడండి క్వాంటిటీ మీకు అన్నీ చూడండి, అన్లిమిటెడ్ స్టాక్తో ఇస్తున్నాం.
అంటే క్వాంటిటీలో ఇవ్వడం అది కూడా.
అన్నీ కూడా 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం. అలాగే కాకుండా
వీవర్స్ వీవర్స్ అని చెప్తాం కదా, ఇదే నిదర్శనం అన్నమాట. వీవర్స్ కాబట్టి
పట్టు చీరలు స్పెషల్గా ఇలా కుప్పలుగా ఇచ్చేది ఎక్కడా ఉండదు, ఒక్క సిబిఆర్లో మాత్రమే. సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్ కాబట్టి పట్టు చీరలు ఇలా కుప్పలుగా చూడండి. మనకి ఏ చీర తీసుకున్నా సరే 2500లో ఇన్ని కుప్పలు కుప్పలుగా అన్నది ఎక్కడా ఉండదు మీకు. అదొక
అది కూడా డైరెక్ట్ వీవర్స్ కాబట్టి ఇంకా ఆ మగ్గాల ధరకే తీసుకోవచ్చు.
చూడండి, ఇవన్నీ కూడా అందులోకి స్పెషల్గా ఇస్తున్నాం, మగ్గం ధరల కన్నా తక్కువ రేట్లు ఈ యానివర్సరీ స్పెషల్.
ఈ యానివర్సరీ అయితే అదే స్పెషల్ అండి.
ఇవన్నీ కూడా స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్. చూడండి, ఇవన్నీ కూడా 2500లో ఇట్లా. మీరు ఎన్నో చూస్తుంటారు, కుప్పలు కుప్పలుగా సింథటిక్ చీరలు చూస్తుంటారు, ఫ్యాన్సీ చీరలు చూస్తుంటారు, కానీ పట్టు చీరలు ఎక్కడా చూడరు.
ఇంత క్వాంటిటీలో ఇవ్వడం అంటే.
ఓన్లీ సిబిఆర్లోనే. చూసారు క్వాంటిటీ చూడండి ఎంత ఉందో. జస్ట్ వీడియో కోసం కొన్ని బాక్సులు ఓపెన్ చేశాను, ఇంకా చాలా స్టాక్ ఉంది మన దగ్గర. ఇవన్నీ కూడా 2500లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా ఇప్పుడండి.
చూడండి, స్పెషల్గా టిష్యూ పట్టులోనే ఫుల్ మీనాతో సారీ అంతా పైథానీ వచ్చినట్టు ఉంటుంది. మనకి బెనారస్లో పైథానీ ఎలా వస్తుందో అలా కంచిపట్టులో ఫుల్ మీనాతో లైట్ వెయిట్లో మీకు యానివర్సరీ కోసం ఇంకా స్పెషల్ డిజైన్స్, కొత్త కలెక్షన్ అంతా చేయించారు మా బాబురావు గారు. చూడండి, వస్తారు కంపల్సరీ యానివర్సరీ రోజు కంపల్సరీ వస్తారని చెప్పాను కదా మీకు.
ఆహా, బాబురావు గారు
ఈ డిజైన్స్ అన్ని కూడా ఆయన చేస్తూ ఉంటారు. చూడండి,
మేము రావాలండి. నాకైతే చాలా చూడాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను.
చూసారా డిజైన్ చూడండి ఫస్ట్ అన్ని చూపిస్తాను. క్రియేటివ్ అంతా మా బాబురావు గారిదే. అలా
నేను ప్రతి వారం గుర్తు చేసుకుంటా ఇంత మంచి డిజైన్స్ ఎట్లా తీస్తున్నారు.
ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్గా కొత్త కొత్త డిజైన్స్ మీకు ఈ యానివర్సరీ అంతా కూడా స్పెషల్గా ఇస్తున్నాం. 3000 4000 ఆ రేంజ్లో ఉండే అన్నీ కూడా మనకి స్పెషల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి యానివర్సరీ స్పెషల్గా 2700లో. చూసారా డిజైన్స్ 2700లో.
2700.
సిబిఆర్లో యానివర్సరీ స్పెషల్ ఏంటంటే కుప్పలు కుప్పలుగా పట్టు చీరలు. చూడండి, ఇవన్నీ కూడా 2700లో కొత్త కొత్త డిజైన్స్, కలర్స్, కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఓన్లీ
కానీ నిజంగా అండి ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డారు ఇన్ని డిజైన్స్ చేయడానికి, ఇంత క్వాంటిటీ తేవడానికి.
ఇవన్నీ కూడా యానివర్సరీకి స్పెషల్గా చేసామన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా 2700లో. మీరు ఎన్ని కావాలి అన్ని Unlimited stock.
2700.
నేను కొన్ని చూపిస్తున్నా మీకు వీడియోలో, మన దగ్గర ఇంకా ఓపెన్ చేయవలసిన చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా 2700లో.
చూసారా, సిబిఆర్లో యానివర్సరీ ఏంటి, కుప్పలు కుప్పలుగా పట్టు చీరలు ఏంటి వచ్చేయాలి. డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే మనకి ఎన్ని కావాలి దాన్ని తీసుకోవచ్చు. ఎవ్రీ పర్చేజ్ మీద కూడా మనకి ఫ్రీ గిఫ్ట్ అన్నది కంపల్సరీ ఉంది.
డిస్కౌంట్స్తో పాటు ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది యానివర్సరీ రోజు.
ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంది యానివర్సరీ స్పెషల్. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 2700లో.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి కంచిలో కుట్టు బార్డర్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి ప్యూర్లో మనకి 15,000 20,000లో వచ్చే డిజైన్స్ అన్ని కూడా మీకు చాలా స్పెషల్గా చేయించాము. ఇవన్నీ డిజైన్స్ అన్ని కూడా యానివర్సరీ కోసం స్పెషల్గా అన్నమాట. డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్
కలర్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఒక్కసారి చూస్తున్నారు కదా, మంచి కాంబినేషన్స్ వచ్చాయి.
అలా అన్నీ కూడా మనకి ఏంటంటే మనకి సిబిఆర్లో 5th anniversary అంటే మనకి ఒక సండే ఒక రోజు ముందుగా వచ్చేసింది. May 25th Anniversary ఉంది కాబట్టి స్పెషల్గా ఇస్తున్నాం.
anniversary.
డిజైన్ చూడండి, ఎంత స్మాల్ డిజైన్ చేసినాడు ఆల్ ఓవర్లో. ఇవన్నీ కూడా మనకి
ఇవి అంటే వెడ్డింగ్ పర్పస్ అంటే ప్యూర్ కంచిలో కొంటే 20-25,000 అలా ఉంటుంది.
అలా వచ్చే డిజైన్స్ అన్ని కూడా మనం ఏంటంటే తక్కువలో చేయించాం అనమాట.
బడ్జెట్లో తీసుకొచ్చారు.
ఎందుకంటే మా డిజైనర్ గారు బాబురావు గారు స్పెషల్గా చేస్తారు ఇవన్నీ కూడా, అంతా స్పెషల్ అనమాట. చూడండి, ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం.
2800లో
2800లో ఇస్తున్నాం. అంతేకాకుండా మన దగ్గర ఏంటంటే ఈ యానివర్సరీ స్పెషల్గా ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఎనీ ఫ్యాన్సీ శారీ తీసుకోండి, బ్రైడల్ కలెక్షన్ తీసుకోండి, ఏ శారీ తీసుకున్నా సరే ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తున్నాం.
డిస్కౌంట్లో తీసుకోవచ్చు. ఇంక ఇవైతే ఆల్రెడీ మనకి డిస్కౌంట్ చేసే చెప్తున్నారు.
అయితే మనం యాక్చువల్గా మనకి 3000 3200 అలా ఉంటుంది మనకి ఎవ్రీ సండే ఆన్లైన్లో. మనకి ఈ యానివర్సరీ స్పెషల్గా 2800లో ఇస్తున్నాం అనమాట. ఇది
2800 అంటే ఎప్పుడు ఇచ్చే ప్రైస్ కన్నా తక్కువలో ఇస్తున్నారు.
చూసారా?
అలాగే ఇవి మీరు
అదే కాకుండా మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. చూడండి పట్టు చీరలు చూడండి, కలర్స్ కాంబినేషన్ చూసుకోవచ్చు మీరు, డిజైన్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా 2800లో. చూసారా? మీకు వీడియోలో కొంచెం లిమిట్గా చూపిస్తున్నాను, చాలా స్టాక్ ఉంది ఇందులో అయితే. ఇవన్నీ కూడా కుప్పలు కుప్పలుగా పట్టు చీరలు ఇస్తున్నాం ఈ యానివర్సరీ స్పెషల్గా. చూడండి ఎన్ని ఉన్నాయి
పట్టు చీరలా ఇంకేమన్నానా అసలు ఒకటి ఇదే.
ఇలా ఇలా చూడండి, మీకు ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా 2800లో. ఇలా ఇవన్నీ కూడా 2800లో.
ఇప్పుడు ఏం చెప్తున్నారు?
చూడండి, మనకి కంచిలోనే కుట్టు బార్డర్లో ఇది కూడా ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో వస్తాయి. ఎందుకంటే చాలా వెరైటీస్ వచ్చినాయి. ఎందుకంటే మనకి 5th anniversary celebration ఉంది కాబట్టి అన్లిమిటెడ్ స్టాక్లో చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి. ఫుల్ కాంట్రాస్ట్లో మంచి డిజైన్స్ వచ్చినాయి మీకు. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి మీకు. చూడండి సారీస్ అయితే మీకు అన్లిమిటెడ్ స్టాక్లో ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా ఇప్పుడు మనకు 2500, 2600 ఆ రేంజ్లో ఉండేవి. మనకి యానివర్సరీ స్పెషల్గా 2300లో ఇస్తున్నాం.
2300 మాత్రమే.
చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, మీకు మంచి డార్క్ అండ్ లైట్ కాంబినేషన్స్ ఇలా.
ఈసారి ఇప్పుడు వీడియోలో చూపించే పట్టు చీరల పైనే కాకుండా టోటల్ స్టోర్ లో ఉండే శారీస్ అన్నింటిపైన ఆఫర్స్ ఉన్నాయి.
టోటల్ ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను. మీకు స్టాక్ అయితే మీకు అన్లిమిటెడ్ స్టాక్లో మనకి 2300లో అనమాట. మనకి 5th anniversary celebration సిబిఆర్లో పట్టు చీరలు మేళ అనుకోవాలి.
మేళ.
కుప్పలు కుప్పలుగా చూడండి, సారీ చూడాలి మీరు. మీకు స్టాక్ అన్లిమిటెడ్ స్టాక్లో మీకు అలా ఇస్తానే ఉంటాను.
పట్టు చీరల సముద్రంలోకి ప్రపంచంలోకి వచ్చేసినట్టు.
స్టోర్కి వస్తే ఏంటంటే ఇందులో కలర్స్, డిజైన్స్, వాటితో పాటు శారీస్తో పాటు ఫ్రీ గిఫ్ట్ కూడా, యానివర్సరీ సెలబ్రేషన్ స్పెషల్గా ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా మనకి 2300లో. స్టాక్ చూసారా ఉందో ఇవన్నీ మీకు ఇవంతా కూడా అన్లిమిటెడ్ స్టాక్ అంటున్నాను.
చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అలా ఉంది.
అందుకనే మీకు వీడియోలో కొన్నే చూపిస్తున్నాను. ఇంకా ఇంకా చూడాలంటే ఇంకా చాలా ఉన్నాయి. చూడండి, స్టోర్కి వస్తే ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. వీటితో పాటే ఫ్యాన్సీ అవి కూడా మనకి ఆఫర్లో 50% డిస్కౌంట్లో. చూడండి, ఇవన్నీ కూడా 2300లో. ఇలా చూసారా? చూడండి, ఇవన్నీ కూడా మనకి 2300లో.
సో ఇప్పుడు ప్యూర్ కంచి పట్టు చీరలండి. ఈ ర్యాక్స్ లో మొత్తం అవే ఉన్నాయి, ఒకసారి చూడండి.
చూడండి, మొత్తం 100% హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ శారీస్ అన్ని కూడా. స్పెషల్ ఏంటంటే మనకి 5th anniversary స్పెషల్గా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాను. చూసారా మేడం పట్టుకున్నారు, కలర్ కాంబినేషన్స్ అన్ని చూడండి ఎలా ఉంటాయి మీకు saris.
5వ వార్షికోత్సవం సందర్భంగా 50% డిస్కౌంట్ లో.
ఫ్లాట్ 50% డిస్కౌంట్. మీకు ఏ సారీ అన్నా తీసుకోండి, సింగిల్ సారీ తీసుకోండి, బల్క్గా తీసుకోండి. రీసేలర్స్కి అయితే ఇంకా స్పెషల్ ఆఫర్ ఇది మీకు. ఫ్లాట్ 50% డిస్కౌంట్లో కలర్ చూసుకోవచ్చు మీరు. మీరు ఏ చీర తీసుకున్నా సరే
ఎందుకంటే ప్యూర్ కంచి పైన అస్సలు చాలా తక్కువ ఆఫర్స్ ఉండడం అనేది.
ఇందులో మీకు ఇందులో కూడా అన్లిమిటెడ్ స్టాకే మీకు.
ఒకసారి ప్రైస్ ఏమైనా చెప్తారా?
ఇందులో మనకి 12,000 నుంచి 20,000 దాకా ఉన్నాయి.
ఆహా,
ఇందులో చూడండి, ఇవి చూసారా, ఇవన్నీ కూడా 10,000 12,000 ఆ రేంజ్లో ఉంటుంది మనకి.
ఒకసారి ఈ చీరది ఒక్కసారి చూసి చెప్పండి, ఒక ఐడియా వచ్చేసి.
ఇలా ఒకసారి మీకు రేట్ కూడా చూసి చెప్పేస్తాను మీకు. ఇదంతే చెప్పాను కదా, 12,000. మనకి ఫ్లాట్ 50% అంటే 6,000.
అట్లా
అది కూడా స్టాక్ ఉన్నంత వరకు. స్టాక్ అయితే ఫుల్గా ఉంది.
ఇప్పుడైతే ఫుల్ గానే ఉంది ఈ ర్యాక్స్ మొత్తం ఎక్కడి నుంచి అక్కడి వరకు.
ఇదిగోండి, యానివర్సరీ మీకు మార్నింగ్ తొందరగా వచ్చేస్తే ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో అనమాట.
అంటే ఇవన్నీ ఇప్పుడు 6000కి వస్తాయని కాదు, అన్ని ప్రైజెస్ లో ఉన్నాయి.
ఆల్ మిక్స్ ఉంటాయి మీకు. నేను చూపించే అన్ని కూడా మిక్స్లో ఉంటాయి, సెల్ఫ్లో ఉన్నాయి. అలాగే బ్రైడల్ పాడియా పట్టు అంటారు, ఇలా టిష్యూలో పాడియా పట్టు అంటారు. ఇది కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
ఓకే,
మీ స్టాక్ చూసుకోవటం మీకు.
అసలు ఏం చెప్తామండి, ఎందుకంటే నార్మల్ చీరల మీద ఆఫర్స్ ఇవ్వడం అంటే అది వేరే విషయము.
ఇలా చూడండి, ఇలాగా ఇలా చూడండి పేస్టల్.
ప్యూర్ పట్టులో
ఇక ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో, ఇందులో కూడా అన్లిమిటెడ్ స్టాక్. ఇవి కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లోని.
ఓకే.
అలానే ఇలాగ కాంట్రాస్ట్ కాంబినేషన్లో కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఇవన్నీ కూడా అన్లిమిటెడ్ స్టాక్. మీకు మామూలు చిన్న చీరలో ఎలాగ ఇస్తానో అలాగే ఇవన్నీ కూడా ఫ్లాట్ 50%లో ఎంత స్టాక్ ఇస్తాను చూడండి. హ్యాండ్లూమ్ శారీస్లో, సిల్క్ మార్క్ శారీస్లో చూసారా,
సిల్క్ మార్క్ శారీస్ ఇవన్నీ. అస్సలు ఏం చెప్పాలి ఇంకా, నేను వీటిపైన ఆఫర్ ఉంటుందని అనుకోలేదు, మీరు రాగానే అన్నారు కదా.
పట్టు చీరల చూడండి. మన సిబిఆర్ అంటేనే మనకి పట్టు చీరలకి స్పెషల్, ఓన్ వీవర్స్. అంతేకాదు చూడండి, మీకు పేస్టల్ అయితే మీకు అన్లిమిటెడ్ చూసారా.
పేస్టల్స్లో
ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
అంటే ఏదైనా ఒక వెరైటీ పైన ఇస్తారేమో ప్యూర్లో కూడా అనుకున్నా. వీళ్ళేంటంటే అన్ని రకాల వెరైటీస్ పైన ఇస్తున్నారు.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% అనమాట. ఇవే కాదు, మన దగ్గర ఉన్న ఫ్యాన్సీ శారీస్లో, డైలీ వేర్ శారీస్లో టోటల్ యానివర్సరీ స్పెషల్గా ఫ్లాట్ 50% డిస్కౌంట్లు ఇస్తున్నాం. అది కాకుండా ప్రతి పర్చేజ్ మీద కూడా ఫ్రీ గిఫ్ట్ అన్నది ఉన్నది కంపల్సరీ.
సో అదనమాట. నిజంగా చీరలు చూసి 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 అలసిపోవడం అయితే లేదు, కానీ ఇంకా
చూపించినా బాగా ఇంకా ఉన్నాయి మనం చూపించాలంటే. ఇదే కాదు, మనకి ఇంకా స్టోర్కి వస్తే ఏంటంటే దీనికి డబల్ ఇంకా స్టాక్ ఉంటుంది మన దగ్గర. అవన్నీ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి.
సో ఇక్కడ చూపిస్తూ ఉంటే ఇక్కడ రెడీ చేస్తున్నారు. ఒకసారి చూడండి, ఇలా చాలా ఉంది ఇంకా చూపించాల్సిన వెరైటీస్ మాత్రం. ఇవన్నీ కూడా మీరు పర్సనల్ గా వచ్చి చూసి తీసుకుంటేనే ఇంకా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే యానివర్సరీ రోజు వస్తే చీరలు తీసుకోవడంతో పాటుగా స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ May 25th రోజున స్టోర్కి అయితే వచ్చేసేయండి CBR 5th anniversary sale కోసం. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
బాగుంది.